విశ్వంభరలో విజయ గీతిక విరచించిన గర్వమిదే. జై భారత్, జై భారత్, జై జై భారత్.
భారతీయ జనతా పార్టీ సంగెం మండల శాఖ అధ్యక్షులు బుట్టి కుమారస్వామి ఆధ్వర్యంలో ఆదివారం సంగెం మండల అంబేద్కర్ సెంటర్ వద్ద భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి ఉత్సవాలను పార్టీ శ్రేణులు ఘనంగా నిర్వహించినారు. అంబేద్కర్ విగ్రహంకు పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించినారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా బీజేపీ వరంగల్ జిల్లా కార్యదర్శి ములుగురి శ్రీనివాస్ హాజరై మాట్లాడుతూ, రాజ్యాంగ నిర్మాత భారతరత్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి సందర్భంగా ఆ మహనీయుని సేవలు చిరస్మరణీయం అన్నారు. అంబేద్కర్ ఆశయ సాధనకు కృషి చేద్దామని తెలిపారు. పండ్లు పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో కాగితాల రమణాచారి, నంద్యాల సతీష్, రజనీకాంత్ రక్తదానం చేశారు. ఈ కార్యక్రమంలో మండల ప్రధాన కార్యదర్శులు కీసర్ వీరయ్య, బుక్కి వెంకన్న, శక్తి కేంద్ర ఇన్ఛార్జీలు గోనె ముకుందం, రాంబాబు, పవన్ సాయి, హన్మకొండ స్వామి, బూత్ అధ్యక్షులు రమణాచారి, రంగరాజు ప్రభాకర్, వెంకన్న, బోనాల గోపాల్, స్వాగత్ తదితరుల యొక్క కార్యక్రమంలో పాల్గొన్నారు.